ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్కి జై. మన సాయి భక్తులందరికీ నమస్తే అండి. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? ఏం చేస్తున్నారండి? ఈరోజు వీడియోలోకి వెళ్లే ముందు బాబాగారు ఆశీస్సులు మీ అందరికీ దొరకాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంకా ఈరోజు బాబా ఏమంటున్నారు అని అంటే, బిడ్డ, నీకు నీ వాళ్ళకి దిష్టి అనేది ఎక్కువగా ఉంది తల్లి. ఆ దిష్టి అనేది బయట వాళ్ళు ఎవరి నుంచో కూడా నీకు ఆ దిష్టి అనేది తగలలేదు. నీ ఐన వాళ్ళ దిష్టే నీకు ఎక్కువగా ఉంది. అంటే నువ్వు ఏదైనా ఒక పని చేసినప్పుడు చాలా బాగా చేస్తున్నావు తల్లి, ఇది నీకు చాలా టాలెంట్ ఉంది అని చెప్పి నిన్ను ఎంతోమంది పొగుడుతూ ఉన్నారు. అంతేకాకుండా నీ ఇంటికి వచ్చినప్పుడు నీ ఇల్లు చాలా శుభ్రంగా పెట్టుకుంటున్నావని, ఇల్లు చాలా అందంగా ఉంది, బాగా అలంకరించుకున్నారండి, బాగా నీట్గా పెట్టుకుంటున్నారని చెప్పి ఎంతోమంది మెచ్చుకుంటూ ఉన్నారు నీ ఐన వాళ్ళు. కానీ అలా ఎవరైతే కనుక చూసి వెళుతున్నారో వాళ్ళు బయట వాళ్ళు అవ్వాల్సిన అవసరం లేదు తల్లి. నీ ఐన వాళ్ళ దగ్గర నుంచే నీకు చాలా చాలా దిష్టి అనేది తగిలింది. ఆ దిష్టి వల్లే నీ పనులనేవి పైకి వెళ్ళలేక, అంటే ముందుకు వెళ్ళలేక మధ్యలోనే ఆగిపోతూ ఉన్నాయి. అలాంటి పనులు సవ్యంగా సాగాలి అని అంటే కనుక ఆ దిష్టిని ఇప్పుడే తీసే తల్లి, లేదంటే కనుక ఇలాగే వదిలేస్తే పోను పోను చాలా ప్రమాదంలో పడతావు అని చెప్పి బాబా మనకి తెలియజేస్తున్నారండి. ఇంకా బాబా ఎందుకు ఇలా అంటున్నారు, ఆ దిష్టిని ఎలా తీసేసుకోమంటున్నారు అనే విషయాన్ని ఈరోజు వీడియోలో పూర్తిగా తెలుసుకుందాము. ఇంకా వీడియోలోకి వెళ్ళడానికి ముందుగా మన ఛానల్ని ఎవరైతే కనుక కొత్తగా చూస్తున్నారో వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మీకు వీడియో నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి. మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా షేర్ చేయండి. నేను ఎంతోమంది గురువు గారులను సంప్రదించానండి. కానీ ఈ గురువు గారు అసలు ఎంత సమస్య అయినా సరే పరిష్కారం వెంటనే చేస్తారండి. 2 months back మా అత్తగారి వాళ్ళ ఇంట్లో గోల్డ్ పోయింది. నేను చాలా బాధపడ్డాను. తర్వాత నాకేమీ అర్థం కాలేదు. అలాంటి సమయంలో ఈ గురువు గారిని నేను కాంటాక్ట్ అయ్యాను. అప్పుడు అమ్మ మీకు ఒక వారం రోజుల్లో ఆ వస్తువు ఎక్కడున్నా సరే వచ్చేస్తుంది అన్నారు. దీనికి అమ్మవారి కాడ పరిహారం చేస్తే అనుకున్న పని జరుగుతుందమ్మా అన్నారు. సరే స్వామి చేయండి అని చెప్పి నేను కూడా చెప్పాను. అలా చేశారో లేదో వారం రోజుల్లో నాకు ఆ వస్తువు అనేది దొరికింది. అందువల్ల నేను మీకు చెబుతున్నానండి. అంతేకాకుండా ప్రేమ, పెళ్ళి, భార్యాభర్తల సమస్యలు, స్త్రీ పురుష సమస్యలు, ప్రత్యేకంగా వశీకరణ సమస్యలు అన్ని విషయాలు ఫోన్లోనే చెప్తారు. ఖచ్చితంగా ఈ గురువు గారికి కాంటాక్ట్ అవ్వండి. గురూజీ సిద్ధాంతి గారు సుబ్రహ్మణ్యరాజు గారు. ఆయన కాంటాక్ట్ నెంబరు 9347293375 అండి. ఇంకా వీడియోలోకి వెళ్దామండి. సాధారణంగా అండి మనందరికీ కూడా అసలు దిష్టి అంటే ఏంటి? మామూలుగా అండి దిష్టి పెట్టాలి ఎవరైనా సరే బయట ఏదైనా ఒక మంచి రోజు, అమావాస్య రోజు కానీ పౌర్ణమి రోజుల్లో చాలామంది కూడా దిష్టి తీసి బయట పడేస్తూ ఉంటారు. అలా తొక్కితే ఒకవేళ మనం అది ఏదైనా సరే తెలియకుండా అది దాటొచ్చినా సరే, లేదంటే అది తొక్కినా కూడా మనకి దిష్టి అనేది తగులుతుంది అని చెప్పేసి మన పెద్దవాళ్ళు చెబుతూ ఉంటారు. అందువల్ల బయటికి ఎక్కడికి వెళ్ళొచ్చినా కూడా కాళ్ళు కడుక్కొని లోపలికి రావాలనేది ఒక ఆనవాయితీగా వస్తూ ఉంది. కానీ అలాంటి దిష్టి మట్టుకే కాకుండా ఇప్పుడు ఏంటి అని అంటే ఇప్పుడున్న రోజుల్లో ఎవరైనా సరే కొంచెం బాగుపడుతున్నారు, కొంచెం పైకి ఎదుగుతున్నారు అని అన్నప్పుడు అలాంటి వాళ్ళని చూసి అసూయపడే వాళ్ళ ద్వారా మనకి ఎన్నో రకాల దిష్టి అనేది తగులుతూ ఉంది. అలాంటి దిష్టి వల్లే మనం పైకి ఎదగలేకపోతున్నాము అని చెప్పి బాబా తెలియజేస్తున్నారండి. అలాంటి దిష్టి అనేది మన అయిన వాళ్ళ నుంచే, అంటే మనకి మన రిలేషన్స్ ఉంటూ ఉంటారు, మనలో ఉన్న వాళ్ళే పైకి మన దగ్గరికి బాగానే మాట్లాడుతూ ఉంటారు. ఆ అమ్మాయి చాలా తెలివితేటలతో ఉంది, వేరే ఊరు నుంచి వచ్చినా కూడా, అంటే మ్యారేజ్ చేసుకొని వేరే ఊరు నుంచి వచ్చినా కూడా తను తెలివితేటలతో ఒక ఉద్యోగం చేసుకుంటుందని కానీ, కుటుంబాన్ని బాగా సాకుతుందని కానీ, చూడటానికి అందంగా ఉందని కానీ, వాళ్ళ హస్బెండ్ మంచి ఉద్యోగం చేస్తున్నాడని కానీ, ఇలా అనేక రకాలుగా వాళ్ళని పొగిడినట్టే పొగుడుతూ ఉంటారండి. అదే ఒక రకమైన దిష్టిగా మారిపోతుందన్నమాట. అలా దిష్టి ఏం చేయాలి, అసలు మన ఇంట్లో దిష్టి అనేది తగిలిందా లేదా అని ఫస్ట్ మనం ఎలా తెలుసుకోవాలి అనేది కూడా ఈరోజు వీడియోలో తెలుసుకుందామండి. మనకి సాధారణంగా అండి బయటికి ఎక్కడికైనా వెళుతూ ఉంటాం. అటువంటి టైంలో ఏ పనులు కూడా సక్సెస్ అవ్వవు. వెళుతూ ఉన్నప్పుడు చాలా హుషారుగా వెళుతూ ఉంటాం, తిరిగి వచ్చేసరికి చాలా టైర్డ్గా అనిపిస్తుంది. ఎదుటి వాళ్ళు మనం ఒక విషయాన్ని ఎక్స్పెక్ట్ చేసి వెళ్తామండి, బాగా మాట్లాడతారు, ఈ పని ఈరోజు అయిపోతుంది ఎలాగైనా సరే అని అనుకుంటూ ఉంటాం. ఆ పని అవ్వకుండా తిరిగి రావటం, ఇంటికి రాగానే చిరుబురులు ఆడటం, అంటే చికాకు పడటం, ఎవరిని చూస్తే వాళ్ళ మీద కోప్పడడం అలాంటివి జరుగుతూ ఉంటాయండి. లేదంటే కనుక బయటికి వెళ్ళేటప్పుడే మనకి ఏదైనా సరే అపశకునంగా జరగటం, ఏదైనా సరే ఇష్టం లేని వాళ్ళు మన ఇంటికి రావడం, మనల్ని వెళ్ళనీయకుండా చేయటం, మంచి పని మీద బయలుదేరుతూ ఉంటాం. అటువంటి సమయంలో ఏదో ఒక ఆటంకాలు వచ్చి ఆగిపోతూ ఉంటాం. ఒక ఫోన్ రావటమో లేదంటే కనుక వేరే వాళ్ళు ఎవరైనా వచ్చేసి వెళ్ళనీయకుండా చేస్తూ ఉంటారండి మనల్ని. అలాంటి సమయాలలో అవన్నీ కూడా ఒక నెగిటివ్ వైబ్రేషన్ అండి. అంటే మనకి ఒక దిష్టి తగలడం వల్ల మన పనులని మనకి చేయనీయకుండా ఆటంకాలు వస్తున్నాయి అని అంటే ఇది నిజంగా దిష్టి. అలాంటి దిష్టి అనేది నిజంగా అండి బయట వాళ్ళ నుంచి అయినా సరే, మన అయిన వాళ్ళ నుంచి అయినా సరే, కళ్ళతో చూస్తే కనుక, కళ్ళతో చూసినా లేదంటే ఒక మాట మంచిగా మాట్లాడుతున్నారు కదా అని మనం పర్వాలేదులే వీళ్ళు బాగా పొగుడుతున్నారే మనల్ని అనుకుంటామండి. అది అలా పొగడడం కాదండి. అలా మాట్లాడినా కూడా క్యాజువల్గా మాట్లాడిన విషయాలు కూడా చాలా దిష్టి కిందే పరిగణించబడతాయి. అటువంటి సమయంలో ఎప్పుడైతే మనకి ఆటంకాలు వస్తున్నాయో, ఎప్పుడైతే పనులు జరగటం లేదో, ఇంట్లో ఎప్పుడైతే కనుక మనకి అందరికీ కూడా ఎవరికైతే ఒంట్లో బాగోకుండా పోతూ ఉంటుందండి ప్రతిసారి కూడా అప్పటికప్పుడు హాస్పిటల్కి వెళ్ళొస్తూ ఉంటాము, తగ్గినట్టే తగ్గుతుంది, లేదంటే మళ్ళీ తర్వాత నుంచి మళ్ళీ వేరే వాళ్ళకి ఇంట్లో ఒకళ్ళ తర్వాత ఒకళ్ళకి మార్చి మార్చి అనారోగ్యంతో బాధపడటం. అంతేకాకుండా ఇంట్లో ఒక పూజ కూడా సరిగ్గా చేసుకోలేకపోతూ ఉంటాం. ప్రతి గురువారం మన బాబాకు పూజ చేయాలని అనుకుంటూ ఉంటాం, అన్నీ కూడా సిద్ధంగా చేసుకుంటాం. పొద్దున్నే లేవగానే ఒక పీరియడ్స్ వచ్చి డేటు రావటం వల్ల లేడీస్కి ఆగిపోవటం కానీ, లేదంటే చేయకూడని పరిస్థితిలో మనకి చాలా జ్వరం రావటం కానీ, అలాంటి విషయాలన్నీ కూడా జరుగుతూ ఉంటాయండి. ఇవన్నీ కూడా దిష్టికి సంబంధించిన విషయాలేనమాట.
అటువంటి సమయంలో మనం ఏం చేయాలి అని అంటే ఆ దిష్టి అంతా కూడా పోవాలి అని అంటే రేపు చాలా శక్తివంతమైన రోజండి. అంటే రేపు పౌర్ణమి అండి. అంటే మామూలు పౌర్ణమి కాదండి, blue moon day అనమాట. అంటే అండి నీల రంగులో ఉండే పౌర్ణమి అండి. రేపు మీరు గనక చూస్తే కనుక ఆకాశంలో పౌర్ణమి అనేది బ్లూ కలర్లో కనిపిస్తుందండి. ఎందువల్ల ఇలాగా అనంటే భూమికి ఆకర్షణీయంగా ఉండే ఈ చంద్రుణ్ణి మనకి చాలా దగ్గరగా, మామూలు పౌర్ణమికి చాలా శక్తివంతమైన గడియలండి అవన్నీ. అంతేకాకుండా ఈ blue moon day రోజున ఇంకా కూడా ప్రపంచానికి ఎక్కువ శక్తి ఉంటుంది. మనం ఏదైతే గనక ప్రపంచాన్ని అడిగి మనం చేస్తూ ఉంటామో, ఏదైతే గనక మనం కోరుకుంటూ ఉంటామో అటువంటి విషయాలన్నీ కూడా చాలా తొందరగా జరగడానికి ఈ blue moon day మనకి చాలా ఉపయోగపడుతుందండి. అంటే ప్రపంచానికి శక్తి మామూలు పౌర్ణమికి ఉండే శక్తి కంటే 100 రెట్లు ఎక్కువగా ఉంటుంది అని చెప్పి మనకి ఒక పురాణాలలో చెప్పబడుతుందండి. అలాంటి ఒక రోజున అంటే రేపు సాయంత్రం అండి మీరు ఏం చేస్తారనంటే ఇలా మన ఇంట్లో ఉన్న వాళ్ళందరికీ కూడా దిష్టి తీయాలి, ఈ దిష్టి అంతా కూడా పోవాలి అని అంటే కనుక ఒక గుప్పెడు వచ్చేసి కల్లుప్పుని తీసుకోండి ఫ్రెండ్స్. కల్లుప్పు తీసుకొని అది మీ ఇంట్లో వాళ్ళందరినీ కూడా కూర్చోబెట్టి దిష్టి తీసేసి ఏం చేస్తారనంటే ఒక గ్లాసు వాటర్ తీసుకొని ఆ కల్లుప్పుని ఆ గ్లాసులో వేసేసేయండి. వేసేసిన తర్వాత అది అట్లాగే ఉంచేసేయండి. ఆ రోజు రాత్రంతా కూడా ఒక గ్లాసులో వాటర్ తీసుకొని కల్లుప్పుని దిష్టి తీసేసిన తర్వాత ఆ గ్లాసులో పడేసేయండి. గ్లాసులో పడేసిన తర్వాత అది అలాగే ఉంచేసేయండి. మీ హాల్లో ఎక్కడైనా పెట్టండి ఒక మూల. పెట్టేసిన తర్వాత తెల్లవారు లేసిన తర్వాత చూడండి, మీకు దిష్టి అంతా కూడా ఎలా కరిగిపోతుంది, ఎలా పోతుంది, దిష్టి పోయిందా లేదా అని కూడా మనం తెలుసుకోవాలన్న సందేహం అనేది అందరికీ ఉంటుందండి. అలా గనక తెలుసుకోవాలి అని అంటే ఈ పౌర్ణమి రోజున, ఈ blue moon day రోజున మనం ఇలాంటి ఒక పరిహారం చేయడం అనేది చాలా అద్భుతం అండి. ఒక్కసారి ఇలా చేసి చూడండి, మీకు ఈ కల్లుప్పంతా కూడా తెల్లవారేసరికి కరిగిపోతుంది. ఎలాంటి ఒక నరదిష్టి అనేది మీ ఇంట్లో ఉండనే ఉండదండి. మీ పనులన్నీ కూడా ఇహ మీదట చాలా ఫాస్ట్గా జరగడానికి మంచి అవకాశం అనేది ఉంటుంది. మంచి విజయాలు చూడడానికి మంచి రోజు అని కూడా చెప్పవచ్చండి. ఇంకా రేపు రాత్రిపూట చేసుకోండి. ఈ పౌర్ణమి అనేది నిజంగా రాత్రి గడియలో చేసుకుంటే మంచిది. ఎలాంటి పరిహారం చేసినా కూడా రాత్రిపూట చేసుకోండి. ఇంకా ఇది అండి ఈరోజు మన వీడియో. ఈ వీడియో కూడా మీ అందరికీ ఎంతో ఉపయోగపడుతుందని అనుకుంటున్నాను. నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి. మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా షేర్ చేయండి. మళ్ళీ మంచి ఇంకొక వీడియోలో మళ్ళీ కలుస్తాను. అంతవరకు సెలవు. నమస్తే. ఓం సాయిరామ్.